ఇప్పుడు మీరు ఇక్కడ చూడొచ్చండి, ఈ ఆంటీ గారిది ఇది వచ్చేసి గోల్డ్ చైన్, ఇది మన పంచలోహం చైన్. ఆంటీ ఎలా అనిపిస్తుంది ఇవి? రెండు
సేమ్ గోల్డే అస్సలకి.
సేమ్ మోడల్ ఉంది కదా.
ఇది అర- ఆ, మొత్తం ఒక రెండు గ్రాములు అటు ఇటు తక్కువ, ఒక రో- అరవై గ్రాములు అనుకోండి నాకు మొత్తం.
ఓకే,
దీనికి దీనికి ఇంకేం ఆరు తులాలు అనుకోండి.
ఆరు తులాలు
ఇప్పుడు ఇది కొనాలంటే ఇది ఎప్పుడుదో ఓల్డ్, ఇది ఓల్డ్ తీసుకో
అవును సేమ్,
ఆరు తులాలు పెట్టి కొనాలంటే ఏడు లక్షల పైన వస్తుంది.
ఇప్పుడు ఏడు లక్షల పైన.
అవును
ఆ, చూడు దీనికి దీనికి అస్సలు ఇంకేముంది, సేమ్
సేమ్ అలానే ఉంది.
మీకు ముప్పై ఐదు వందలకి వచ్చేస్తుంది.
సో మేము చెప్పేది అదేనండి, మీకు పంచలోహం అనేది వాడేసిన గోల్డ్ లాగా కనిపిస్తుంది కానీ గోల్డ్ లాగా కాదు.
అసలు సేమ్. నాదన్నా కొద్దిగా డిమ్ అయిందేమో కానీ ఇది డిమ్ కాల చూడమ్మా. నేను నేను అద్దాలు లేకనైతే అసలు చూడలేను, కానీ అద్దాలు పెట్టి మరీ చూస్తున్నా చూడు నేను.
బాగుందా అండి క్వాలిటీ?
సూపర్ ఉంది మా. నేను సమాంతం ఒప్పుకునేదాన్ని కాదు కానీ సూపర్ ఉంది,
Thank you thank you, బాగుంది. సో చూడండి బాల్ బాషా మోడల్ వాడే కొద్దీ షైనింగ్ వస్తుంది కొంతమందికి, కొందరికేమో బ్లాక్ అవుతుంది, మళ్ళీ క్లీన్ చేసుకోవాలి.
భలే ఉంది అస్సలు చూడు, భలే ఉంది. ఆ, కానీ మోడల్ బాగుంది అసలు, ఎట్లుంది చూడు.
సేమ్ సేమ్ మోడల్
దీనికి సేమ్ అంతే, ఏం లేదు. అది కొద్దిగా నైస్ లావు ఉంది.
ఇది కొంచెం లావు ఉంది.
ఇది ఇది మామూలుగా అయితే ముప్పై గ్రాములు, ముప్పై ముప్పై ఐదు గ్రాములలో చేస్తారు.
సన్నగా ఉంది.
ఇది థర్టీ ఫైవ్ గ్రామ్స్ పెట్టాలి మనం.
అవును,
ఇదైతే దాదాపు థర్టీ ఫిఫ్టీ ఎయిట్ అట్లా వస్తుంది.
బరువుగా కూడా వెయిట్ ఎలా అనిపిస్తుంది అంటే గోల్డ్ లాగా లేదా?
వెయిట్ సేమ్ ఉందమ్మా, ఆ, ఉంది గోల్డ్ వెయిట్ వస్తుంది చూడు. ఇది ఇది ఎక్కువ వెయిట్ వస్తుంది మనకు చూడు. దీనికి దీనికి మనకు వెయిట్.
ఓకే.